హాయ్ దోస్తులు, welcome to Mangamma pallaturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటి అంటే, నాయనమ్మ ఇంటికి పిల్లలకు సెలవులు ఇస్తారు కదా, నాయనమ్మ ఇంటికి పోయేది పార్ట్ చేద్దాం ఇప్పుడు. Welcome to Mangamma pallaturi muchatlu. చూడండి, బాగుంటాయి, చాలా జోక్గా ఉంటాయి. చూడండి అందరూ. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ దోస్తులు, చేయండి, మంచిగా ఉంటాయి వీడియో. నవ్వుకోండి ఈరోజు బాగా. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈయన పొలం పోయిన ఎప్పుడు వస్తాడో ఏమో. నా చిన్న కొడుకు వెళ్ళింది పిల్లల్ని తీసుకురానికి, తీసుకొస్తాం చూద్దాం. ఫోన్ చేసి మాట్లాడుతున్నా కొడుకు ఒకసారి ఇప్పుడు. నా మనవడు నా మనవరాలు వస్తారు. యాహూ! హలో రవి, ఏం చేస్తున్నానా? పిల్లలు ఏం చేస్తున్నారు? బాగున్నారా? కోడలి పిల్ల ఏం చేస్తుంది? సరే అయితే ఇప్పుడు మీ తమ్ముడు వచ్చేసి పిల్లల్ని తీసుకొస్తాడు, సెలవులు ఇస్తున్నారు కదా, పంపించే ఇక్కడికి. మాకు కూడా చూడాలనిపిస్తుంది, మీ నాయనకు కూడా చూడాలనిపిస్తుంది అంటున్నాడు. సెలవులు అయిపోయాయని ఉంచుకుంటా, పంపి ఇద్దరిని పిల్లలను. ఓకేనా? సరే.
సరే అమ్మా, తమ్ముడు వస్తున్నాడమ్మా. సరే పంపిస్తానులే, పంపి తొందరగా. నేను పిల్లలను ప్యాక్ చేసుకోమని చెప్తాను బట్టలు అవి. అలా చేస్తారమ్మా, నువ్వు చేయలేవా అమ్మ నాన్న అమ్మ?
ఎక్కువ బట్టలు పెట్టుకోవద్దులే నాన్న, ఎందుకంటే ఇక కొన్ని ఉన్నాయి, ఇది అవి ఉండేవి సరిపోతాయి, కొన్ని పెట్టుకొని రండి, పంపి.
ముందు పిల్లల్ని పంపిస్తానమ్మా, తర్వాత మేము సెలవులు అయిపోయి ముందుకు వచ్చేసి తీసుకొచ్చుకుంటాం పిల్లల్ని. సరే కొన్ని బట్టలు పెడతాను, ఎక్కువ పెట్టాము.
అబ్బా పిల్లలు వస్తారంట, పోయి తీసుకొస్తాను నా చిన్న కొడుకు. నేను పిండి వంటలు తయారు చేయాలి, కారాలకు పట్టియాలి, చెక్కలు చేసుకోవాలి. పిల్లలకు వచ్చే ఎండల కాలం పూటకొకటి వెరైటీ చేసి పెట్టాలి పిల్లలకి. చాలా రోజులైంది రాక. అబ్బబ్బా చికెన్ నాటుకోడి తెచ్చుకొని బాగా చపాతో వాళ్ళకి నచ్చినవి చేసి పెడతా. బయట నుంచి బా ఎక్కడికి పొలం కూడా వెళ్ళను నేను, పిల్లలకు వండి పెట్టుకుంటా బాగా. నేను చక్కగా ఎంజాయ్ చేస్తాం పిల్లలు మేము.
సునీత, ఓ సునీత ఇట్రా.
ఏందయ్యా పిలిచినావు, ఏంది చెప్పు, పని ఉంది నాకు.
అమ్మ ఫోన్ చేసి ఇందాక తమ్ముడు వస్తాడంట, పిల్లల్ని పంపించాలంట. అమ్మ ప్యాక్ చేసుకుని పెట్టుకుని ఆయన బట్టలు అవి కొన్ని ఇన్నే ఉంటాయి కదా, కొన్ని పెట్టుకుని రండి అని చెప్పింది అమ్మ. తమ్ముడు వస్తాడు, తొందరగా ప్యాక్ చేయిపో బట్టలు, పిల్లలు అంటారు పిలుచు తొందరగా చెప్పు, హ్యాపీ అవుతారు పిల్లలు కూడా.
అమ్మయ్య, ఈ రాక్షసుల పిల్లలు గోల నాకు కొంచెం తగ్గుద్ది, ఎందుకంటే నేను కూడా కొంచెం హ్యాపీ ఉంటా. పంపిస్తా, ఎన్నాళ్ళు ఉంటారో ఏమో కనుక్కొని పంపించేస్తాను నేను, తర్వాత వెళ్తాం మేము. అత్తమ్మ కూడా బాగానే చూసుకుంటే, చాలా రోజులైంది కదా పిల్లలు పోక, పంపిస్తాం. సరే పదండి, ప్యాక్ చేద్దాం బట్టలు పిల్లలకు.
పదండి. ఏంది చెప్పు, కొన్నే కదా బట్టలు, కొన్ని పెట్టిపో, ఒక బ్యాగ్ పెట్టి ఎక్కువ అమ్మ కాడ ఉన్నాయంట బట్టలు చెప్పింది కదా, నేను వచ్చిన వాళ్ళ నుంచి కూడా అదే చెప్తున్నా.
సరే సరే నాయన, పెడతానులే, ప్యాక్ చేస్తాను. పిల్లలు పిలిచిపోయి ఎక్కడున్నారు? ప్యాక్ చేసినానయ్యా, పిల్లలేరి చేసి పెట్టాను చూడండి. ఇదో కొన్ని ఉన్నాయన్నది కదా అత్తమ్మ, చూడండి ఇది చేశాను.
అరే నాన్న పిలుస్తాను, లేనా లేరా బంటి లే తొందరగా, నాన్న పిలుస్తాడు పోదాం దగ్గర హాల్లోకి వెళ్దాం పదా. ఎందుకు పిలుస్తున్నావు అక్క? అరే నాన్న పిలుస్తుండ్రా, రారా హాల్ దగ్గర. సరే సరే వస్తున్నా పదా. ఏంది నాన్న పిలిచినావంట?
అదేరా, మీ నాన్నమ్మ ఉంది కదా, ఊరికి రమ్మని పిలుస్తుంది, వెళ్తావా?
నానమ్మ పిలుస్తుంది, నేను వెళ్తా వెళ్తా. అవునా నాన్న, నాన్నమ్మ పిలుస్తుందా? సరే వెళ్తాము. అయితే లగేజ్ ఎవరు ప్యాక్ చేయాలి?
సరే సరే, మీ అమ్మ అయితే చేస్తుందిలే ఆ పని అయితే, కానీ మీరైతే రెడీగా ఉండండి, బాబాయ్ వచ్చి తీసుకుపోతాడంట.
సరే నాన్న నేను వెళ్తున్నాను. అమ్మా అమ్మా బాబాయ్ వచ్చిండు. అందరికంటే నేనే ఉరుకుతా, అంటే నేనే బండి ఎక్కుతా. అరే ఎందుకురా మీకు ఇంత తొందర? బాబాయ్ ఇంట్లోకి రాయి నాయనా, కొంచెం కాఫీ కూల్ డ్రింక్స్ తాగని ఎండలకు వచ్చిండు కదా బాబాయిని, కూర్చొని అండి కాసేపు.
వద్దులే వదినా, నిన్ను వెళ్తా కానీ ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి, పిల్లల్ని ఆడ పడగొట్టేసి నేను పని ఉంది నేను వెళ్తాను వదినా. సరే ఈసారి వచ్చినప్పుడు వస్తానులే వదినే, ఎండలు బాగున్నాయి, నాకు పని ఉంది వెళ్తా. ఏమనుకోకండి వదినే, నేను వస్తానులే మళ్ళీ. పిల్లల్ని విడిచిపెట్టి ఏదైనా పని వచ్చినప్పుడు పని ఉంటుంది కదా, వస్తానులే వదినే. సరే అరే కూర్చుందిరా అండి బంటి.
ఉండండి ఉండండి రా, ముందు బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఇస్తాను, తర్వాత ఎక్కండి బాబాయ్ తోటి. బాబాయ్ నువ్వు చాలాసేపు చూస్తున్నావు, నేను వెళ్ళిపోతా. నువ్వు నోరు మూయరా. నేను ఉరుకుతా, నేను ఉరుకుతా.
సరే వదినా, మేము వెళ్ళొస్తాం, ఇంకా వెళ్తాం. బాయ్ చెప్పండి రా పిల్లలు మీరు.
బాయ్ బాయ్ అమ్మా. సరే జాగ్రత్తగా వెళ్ళండి, అక్కడ నాయనమ్మని ఏం అల్లరి చేయకుండా బాగుండండి. మేము వస్తాం నా డాడీ నేను. అబ్బా నా కొడుకు వెళ్ళింది, ఇంకా పిల్లల్ని తీసుకురాలేదు, నా మనవడు మనవరాలు రాలేదు, ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాయి, ఎంతసేపుకి వస్తారో ఏమో చూస్తా అంట. అబ్బో నా బంగారు తల్లులు వచ్చిండ్రు, చింటూ వచ్చిండ్రు, బుజ్జి నువ్వు వచ్చినావు. అమ్మ దాదా దాదా ఇంట్లోకి వెళ్దాం రా. మేము వచ్చేసినాం. నాకేం చేసినావు? ఆకలేస్తుంది. అవునా నాన్న, నా చిన్నులు చేసినానులే, కారపూసలు చేసిన, చెక్కలు చేసిన, పెద్ద పద ఇంట్లో పోదాం పదండి. నాయనమ్మ బాగుండవా? అబ్బాయి ఎక్కడికి వెళ్ళిండు? పొలం వెళ్ళిండులేమ్మా, ఆయన గురించి ఎందుకు పోదాం పని ఇంట్లోకి. పెద్ద ఎంతసేపు అయిందో తిని అందరూ. అమ్మా నాన్న బాగున్నారా? నాయనమ్మ వాడంతే అల్లరి చేస్తుంటలే. పద మనం ఇంట్లోకి వెళ్దాం. పద నాన్న పద, మర్చిపోమో తల్లి, పోదాం పా ఇంట్లోకి వెళ్దాం పదండి. సరే నాన్న కూర్చోండి, అన్నాలు తిందురు, అన్నం పెట్టాను, తర్వాత పిండి వంటలు తిందురు. సరే నానమ్మ మేము కూర్చుంటాం. నేను చికెన్ అయితే తింటాను, లేకపోతే ఏం తినను. సరే నాన్న మీరు వస్తారని నేను చికెన్ తయారు చేస్తే బగారా రైస్ చేస్తే తిందురు, కూర్చోండి గబగబా. నాన్న తినండి, బాగుందా కూర? బాగుంది నానమ్మ, సూపర్ ఉంది, లెగ్ పీస్ చాలా బాగుంది నాయనమ్మ, సూపర్ ఉంది. సరే సరే నాన్న తినండి, మీకోసమే చేసిన. సరే దోస్తులు బాగుంది మా వీడియో చూసి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నెక్స్ట్ పార్ట్ వీడియో చేస్తాం. పార్ట్ టూ. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.